పదో తేదీన అనంతపురం జిల్లా వేదికగా జరగబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి అతిథులకు ఈరోజు సింగనమల నియోజకవర్గంలో సమన్వయ సమా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా మాకు శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అలాగే A P building and other construction chairman Babji గారు, అబ్జర్వర్స్ మనకి జోనల్ ఫైవ్ ఇన్ఛార్జ్ నాని గారి ఆధ్వర్యంలో ఈరోజు బుక్కరాయ సముద్రం మండలంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సింగనమల నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున ప్రజలందరూ కూడా తరలి రావాలని ఆహ్వానిస్తూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకాల కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా సింగనమల నియోజకవర్గ ప్రజలని కోరుతున్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఒక్క ఇటుకను కూడా పేర్చిన పాపాన పోలేదు. దోపిడీలు, దౌర్జన్యాలు, అరాచకాలు తప్ప స్థానిక ప్రజలు అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితిని మనం గతంలో చూసాం. రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడే పరిస్థితిని చూసాం. మహిళలు ఆర్థిక ఇబ్బందులతో పనులు లేక ఇబ్బంది పడే పరిస్థితిని చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి ఒక్క హామీలని, సూపర్ సిక్స్ పథకాలు అన్నింటినీ కూడా తొంభై శాతం వరకు కూడా ఈరోజు గతంలో కంటే ఎక్కువ శాతంగా ఈరోజు అర్హత అర్హత ఉన్న వాళ్ళకి మనము పథకాలను అందజేసే కార్యక్రమాల్ని కూడా సక్సెస్ఫుల్గా చేసుకున్నామని కూడా ఈరోజు ప్రజలే నమ్మి ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నామని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే సందర్భంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు భారీ బహిరంగ సభను అనంతపురం జిల్లా వేదికగా ఈరోజు మనము జరుపుకుంటా ఉంటే అనంతపురం వాసులుగా సింగనమల నియోజకవర్గంలో మేమంతా కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు కృతజ్ఞతలు చెప్పుకునే సమయం ఆసన్నమైంది. పదిహేను నెలల్లోనే ఎంత ఆర్థిక విధ్వంసంలో నుంచి ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా సంపదను సృష్టించి ఈరోజు ప్రతి పథకానికి నిధులు కేటాయించి ఈరోజు అన్ని పథకాలను కూడా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రతి గ్రామాల్లో కూడా ఈరోజు సీసీ రోడ్లను వేసుకుంటూ పోతూ ఉన్నాము. ఎక్కడైతే కనెక్టివిటీ రోడ్స్లో ఇబ్బంది పడిన బీటీ రోడ్స్ అన్నీ కూడా వేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. స్కూల్స్ని చూస్తే గతంలో నిర్వీర్యం చేసిన పరిస్థితి, నాడు నేడు అని చెప్పి మోసం చేసి అర్ధాంతరంగా పనులను ఆపేసిన పరిస్థితి నుంచి ఈరోజు అదే స్కూల్స్కి ఈరోజు అదనపు నిధులు కేటాయించి పిల్లలకు మంచి ఫెసిలిటీస్ అందించి ఈరోజు స్కూల్ వ్యవస్థను కూడా పెను మార్పులు తీసుకొస్తున్న మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు, మంత్రివర్యులు నారా లోకేష్ అన్న గారు. పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా పెను మార్పులు తీసుకొచ్చినటువంటి మన మంత్రి, మన డిప్యూటీ సీఎం PAWAN KALYAN గారు. ఈరోజు సింగనమల నియోజకవర్గం ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయినప్పటికీ కూడా ఎన్ని నిధులని ఇవాళ మనం తీసుకొని అభివృద్ధి కార్యక్రమానికి ముందుకు వెళ్తూ ఉన్నాం. డెబ్బై ఎనభై శాతం అగ్రికల్చర్ బేస్డ్ మీద ఆధారపడుతున్నాము. రైతులందరూ కూడా మన గత సీజన్లో నూట ముప్పై రోజుల వరకు కూడా కాలువ నీళ్ళనిచ్చి ఒక పంట కాదు రెండు పంటలు కూడా వాళ్ళు పెట్టుకొని ఈరోజు రైతాంగం అంతా కూడా సంతోషంగా ఉండే పరిస్థితిని చూస్తూ ఉన్నారు. మహిళలు స్త్రీశక్తి పథకం అందుకొని ఈరోజు తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలు ఈరోజు ఆ పథకాన్ని అందిపుచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా బడికెళ్ళే పరిస్థితి. డొక్కా సీతమ్మ గారి పేరిట ఆ పౌష్టిక ఆహారాన్ని ఈరోజు స్కూళ్ళల్లో మనం పిల్లలకు అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా సో దీపం టూ పథకం కింద ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి మహిళలకు అందిస్తూ ఉన్నాం. మొన్నగాని మొన్న మనము ఫ్రీ బస్ ఫెసిలిటీని కూడా ఈరోజు మహిళలందరికీ జిల్లా వ్యాప్తంగా ఉచితంగా బస్ ప్రయాణాన్ని అందించాం. ఇలా ఎన్ని అద్భుతమైన పథకాలన్నింటినీ కూడా మనము తొంభై శాతం వరకు కూడా నెరవేరుస్తూ ముందుకు వెళ్ళిన పరిస్థితిని ఈరోజు దాన్ని ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయినందున దాని కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సింగనమల నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున జనమంతా కూడా మేము తరలి వెళ్ళి మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారికి, డిప్యూటీ సీఎం PAWAN KALYAN గారికి, లోకేష్ అన్న గారికి, పైనుంచి మనకి ఇంత పెద్ద ఎత్తున సహకరిస్తున్నటువంటి ప్రధానమంత్రి MODI గారికి కృతజ్ఞతలు తెలపడానికి ఈరోజు ఖచ్చితంగా మేమంతా కూడా భారీ ఎత్తున ఆ కార్యక్రమానికి విజయవంతం చేస్తామని నమ్ముతూ ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలకు, కూటమి నాయకులకు సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి పల్లె నుంచి కూడా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందులు లేకుండా, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ఈరోజు ముఖ్యంగా మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా ఎప్పుడూ లేని విధంగా మేమంతా కూడా కార్యక్రమానికి వస్తామని మా స్థానిక లీడర్లకు కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా సురక్షితంగా భద్రతతో వాళ్ళకి ప్రాంగణంకి ఎలా ఏర్పాట్లు చేయాలనే దాని మీద మేమంతా కూడా స్థానిక నాయకుల సహకారంతో, అలాగే రాష్ట్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి కమిటీ ఆధ్వర్యంలో సలహాలు సూచనలు తీసుకొని ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి సరిపడా ఏర్పాట్లన్నింటినీ కూడా మేము చేసి ప్రజలందరినీ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసే విధంగా కూడా సహకరిస్తామని కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా సింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.